హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో పెద్ద ఆర్చి అయితే కనిపిస్తుంది కదా. ఈ ఆర్చి కొత్తగా నిర్మాణం అయితే చేశారు. ఇంకా ఓపెనింగ్ కూడా కానట్లు ఉంది పూర్తిగా. ఇది కాణిపాకం ఊర్లోకి వెళ్ళే ఎంట్రన్స్లో ఆర్చ్ అయితే ఉంటుంది. మనం నేషనల్ హైవే 140 నుంచి కాణిపాకం వైపు వెళ్ళే రూట్లో నేషనల్ హైవే నుంచి 1 కిలోమీటర్ వచ్చిన తర్వాత మనం రైట్ సైడ్ టర్నింగ్ అయితే తిరగాలి. రైట్ సైడ్ టర్నింగ్లో ఈ పెద్ద ఆర్చి అయితే నిర్మాణం అయితే జరిగింది. ఆర్చి నిర్మాణం చాలా అద్భుతంగా అయితే ఉంది. వినాయకుని కళారూపాలు, విగ్రహాలు చాలా అద్భుతంగా అయితే తీర్చిదిద్దారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ నుంచి ఈ ఆర్చి దగ్గర నుంచి సుమారు ఒక 3 కిలోమీటర్లు వెళ్తే మనకు ప్రధాన ఆలయం ఏదైతే ఉందో శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ప్రధాన ఆలయానికి చేరుకోవచ్చు. ఇప్పుడు మనం జర్నీ చేస్తుంది ఆటోలో అయితే జర్నీ చేస్తున్నాము. మన ఫ్రెండు పరంధాముడు ఆటో తోటి నేను జర్నీ అయితే చేస్తున్నాము. ఇద్దరం కలిసి జర్నీ చేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతము సమయం 3:30 అయితే అయింది. మధ్యాహ్నం 3:30 అయితే అయింది. ఈ 3:30 సమయంలో ఇక్కడ వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. ఈ జూన్ మొదటి వారంలో ఇక్కడ వీడియో అయితే చేయటం జరిగింది. జూన్ మొదటి వారంలో కూడా వాతావరణం చాలా చల్లగా ఉంది. చుట్టుపక్కల పరిసరాలు ప్రాంతాలు కూడా బాగా ఎండాకాలం అయినా కూడా ఎక్కడ ఎండగా అనిపించటం లేదు. బాగుంది వాతావరణము, బాగా చల్లగా అయితే ఉంది. చుట్టుపక్కల రోడ్డు అమ్మట చూసుకున్నా కూడా రోడ్డు వెంట అంతా కూడా గ్రీనరీ కనిపిస్తుంది. మనకి పచ్చటి వాతావరణం అయితే కనిపిస్తుంది రోడ్డు వెంట. సుమారు వర్షాలు అయితే మే నెల మొత్తం దాదాపు అప్పుడప్పుడు జల్లులు పడతా ఉన్నాయి కాబట్టి మంచి వాతావరణంలో అయితే మనం జర్నీ చేస్తున్నామని చెప్పుకోవచ్చు. మీరు ఎవరైనా సరే ఈ టైంలో వచ్చినా కూడా మంచి వాతావరణం అయితే ఉంది, ఇబ్బంది ఏం లేదు. మనకి వీడియోలో పక్కన అయితే లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, వల్లభ మిల్క్ డైరీ వాళ్ళ ప్లాంట్ ఇది. వల్లభ మిల్క్ డైరీ ప్రొడక్ట్స్ అన్ని కూడా ఇక్కడ తయారవుతాయి. ఈ ఏరియాకి సంబంధించి కూడా ఇది పెద్ద ప్లాంట్, చాలా పెద్ద ప్లాంట్ ఇది. Vallabha dairy, Vallabha milk dairy products అన్ని కూడా ఇక్కడ తయారవుతాయి. ఇక్కడ నుంచి కాణిపాకం గుడి 1 కిలోమీటర్ దూరం వెళ్తే మనం గుడి దగ్గరికి అయితే చేరుకోవచ్చు. ఇప్పుడు మనకి ముందు బహుదా నదికి సంబంధించి బహుదా నది పక్కనే వినాయక స్వామి టెంపుల్ అయితే ఉంటుంది కాబట్టి బహుదా నదికి సంబంధించిన బ్రిడ్జి కూడా ముందు కనిపిస్తుంది. బ్రిడ్జి దగ్గరలోకి అయితే వచ్చాము. ప్రత్యేకంగా బ్రిడ్జి గురించి ఎందుకు చెప్తున్నానంటే ఈ నేషనల్ హైవే 140 బైపాస్ రోడ్డు అనేది కొత్త రోడ్డు వేయకముందు ఈ రోడ్లోనే ఇదే ప్రధాన రోడ్డుగా ఉండేది, ఇది ప్రధాన బ్రిడ్జిగా ఉండేది. ఇప్పుడు బైపాస్ రోడ్డు, కొత్త రోడ్డు, 6 లైన్ రోడ్డు వేసిన తర్వాత ఈ కాణిపాకం ఊళ్ళోకి అవసరం ఉన్న వెహికల్స్ మాత్రమే లోపలికి వస్తున్నాయి. ఈ బహుదా నదిలో పెద్దగా నీళ్లైతే లేవు, ఒక చిన్న పిల్ల కాలువలాగా అయితే కనిపిస్తుంది నీళ్లు. వర్షాలు పడే రోజుల్లో అయితే బాగా ఎక్కువ వాటర్ అయితే వస్తూ ఉంటాయి. చాలా ఎక్కువ పైనుంచి వచ్చే వాటర్ అంతా కూడా బాగా నిండుగా అయితే కనిపిస్తుంది నది.
ఇప్పుడు కాణిపాకం దగ్గరలోకి అయితే వచ్చాము. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ఈ ఆర్చి. ఈ ఆర్చి కూడా కొత్తగా నిర్మాణం అయితే జరుగుతుంది. ఇంకా నిర్మాణం పని అయితే పూర్తి కాలేదు. చాలా బాగా అయితే నిర్మాణం అయితే చేస్తున్నారు. చాలా పెద్ద ఆర్చి అయితే కట్టారు. ఇది బస్ స్టాండ్ వైపు నేరుగా వెళ్ళటానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఈ రోడ్డు ఇది కొత్తగా నిర్మించారు. ఈ రోడ్డు కూడా, ఈ ఆర్చి నిర్మాణం కూడా కొత్తగా ఇప్పుడు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. దాదాపు అయిపోవచ్చింది కన్స్ట్రక్షన్ అయితే, త్వరలో ఓపెనింగ్ అయితే అవుతుందని అనుకోవచ్చు. ఇంకొంచెం ముందుకెళ్తే మామూలుగా అంతకు ముందు నేను వచ్చే ప్రతిసారి కూడా లోపలికి ఎంట్రన్స్, కాణిపాకం గుడి వైపు వెళ్ళే ఎంట్రన్స్ అంతా కూడా ఇటువైపు నుంచి ఈ ఆర్చిలోంచి వెళ్లాల్సి ఉంటుంది. గత 20 సంవత్సరాల నుంచి ఈ ఆర్చిలోంచి నేను దాదాపు వెళ్తూ ఉన్నాను. ఈ ముందు రోడ్డు పరిసరాలు కూడా నేను కొంత చూపించి మళ్ళీ ఆ ఆర్చిలోంచి లోపలికి కాణిపాకం దేవాలయం, ప్రధాన దేవాలయం ఏదైతే ఉందో ఆ దేవాలయం వైపు ప్రయాణం చేస్తున్నాము. ఇక్కడ ముఖ్యంగా ఈ కాణిపాకంలో వసతుల గురించి చెప్పుకోవాలంటే ప్రైవేట్ రూములు, ప్రైవేట్ వసతులు కూడా బోల్డ్ అన్ని ఉన్నాయి. లాడ్జీల రూపంలో బోల్డ్ అని వసతులు కల్పిస్తూ ప్రైవేటు వారు బోల్డ్ అన్ని అయితే అవకాశం ఇచ్చారు. అవి వాటి వాటి స్థాయిని బట్టి రూమ్ రెంట్స్ అయితే ఉంటాయి. ముఖ్యంగా రూమ్లో ఉండాలనుకున్న వాళ్ళు లాడ్జీల రూపంలో రూమ్ తీసుకొని అయినా ఉండొచ్చు, లేదా మేము ఫ్రెష్ అయ్యి వెళ్తామంటే వాష్రూమ్స్, స్నానాల గదులు అయితే సపరేట్గా, అవి కూడా సపరేట్గా ఇచ్చేవాళ్ళు కూడా అక్కడ అందుబాటులో ఉంటారు. ఇక్కడ కనిపించే చాలా బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కదా, దాదాపు ఇవన్నీ కూడా చాలా వరకు ఏదో ఒక విధంగా రెంటల్ హౌసెస్గా ఇచ్చేవే. లాడ్జీల రూపంలో కావచ్చు, వాష్రూమ్స్, టాయిలెట్స్ రూపంలో కావచ్చు, ఇలా ఏదో ఒక రూపంలో ఇచ్చేవే. చాలా వరకు హోటల్స్ కూడా ఉంటాయి. కింద వైపు హోటల్ ఉంటుంది, పై వైపు అన్ని రూమ్లు ఉంటాయి. ప్రతి చోట కూడా హోటల్ అయితే మనం ఎక్కడైనా హోటల్లో కాణిపాకం వరకు ఫుడ్ అంతా కూడా బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఇటువైపు శబరిమల వెళ్ళే ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు కాబట్టి ఇక్కడ ఆహారము చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ పక్కన టిఫిన్ సెంటర్లో మేము టిఫిన్ కూడా చేసాము, అద్భుతంగా అయితే ఉంది. ముఖ్యంగా కాణిపాకానికి సంబంధించి ఇప్పుడు మనం నేను కనిపించే ఎదురుగా కనిపించే అయితే దేవస్థానం తరపున ఉన్న పురుషులకి స్త్రీలకి సపరేట్ సపరేట్గా ఉండే వాష్రూమ్స్, టాయిలెట్స్, స్నానాల గదులు విడివిడిగా ఉంటాయి. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా అక్కడ ఇబ్బంది లేకుండా వసతులు అయితే కల్పించారు. ముఖ్యంగా మనకి ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది శ్రీ వరసిద్ధి కళ్యాణ మండపము. పైనదేమో కళ్యాణ మండపము, కిందదేమో స్వామివారి కళ్యాణ కట్ట, తలనీలాలు వెంట్రుకలు తీసేది. అంటే వెంట్రుకలు ఇచ్చే మొక్కులు ఉన్నవారు ఎవరైనా సరే వెంట్రుకలు తీపించుకోవటానికి కింద పక్కకంతా కూడా చాలా పెద్ద హాల్ అయితే వెంట్రుకలు తీసేవారు, క్షౌర వృత్తి చేసేవారంతా కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు ఉంటారు. ఎవరికి వాళ్ళు సపరేట్గా చేసేవాళ్ళు ఉన్నారు. దాని పక్కనే స్వామివారికి సంబంధించిన దేవాలయానికి సంబంధించిన అన్నప్రసాద భవనము. ఇది చాలా పెద్ద భవనం అయితే ఉంది.
అన్నప్రసాదం వితరణ కూడా చాలా బ్రహ్మాండంగా అయితే చేస్తారు. అన్నదానం కూడా చాలా బాగుంటుంది. ఈ గ్రిల్స్ అన్ని కనిపిస్తున్నాయి కదా, క్యూ లైన్ లో జనాలు ఎక్కువగా, భక్తులు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ క్యూ లైన్ పద్ధతి అనేది పాటించి లోపలికి తోపులాటలు జరగకుండా క్యూ లైన్లలో లోపలికైతే భక్తుల్ని పంపించి అన్నదానం అనేది చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది అన్నప్రసాదం. నేను చాలాసార్లు తిన్నాను. ఇప్పుడు సమయం సుమారు 3:30 దాటి 4 కావస్తుంది కాబట్టి ఇప్పుడే జస్ట్ తలుపులు అయితే క్లోజ్ చేశారు. టైం అయిపోయిందని ఇప్పటి వరకు ఓపెన్లోనే ఉంది. నేను ఇప్పటి వరకు కూడా చూశాను, భక్తులు తిన్నవాళ్ళు అటువైపు నుంచి ముందు వైపు నుంచి బయటకైతే వస్తున్నారు. ఈ దారి వెంట కూడా నేను కొంతమంది చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇక్కడ ముఖ్యంగా లగేజీలు అవి భద్రపరచుకోవడానికి లగేజ్ కౌంటర్స్ కూడా చాలా ఉన్నాయి. బ్యాగ్కి అయితే ఎంత, సూట్ కేసుకి ఎంత, సెల్ ఫోన్లు, కెమెరాలు వీటికైతే ఎంత అనేది కూడా క్లియర్గా బోర్డు రూపంలో చూపించడం జరిగింది. ఇక్కడ లాకర్ సిస్టమ్ అనేది ఉంటుంది, లాకర్స్లో కూడా పెట్టుకోవచ్చు లగేజీలు ఏమున్నా సరే. అలాగే ముఖ్యంగా ఈ దారి వెంట ప్రధాన వీధులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రధాన వీధులు 4 వీధులు అంటే ప్రధానమైన టెంపుల్కు సంబంధించి ఆ టెంపుల్ చుట్టూ ఉండే 4 వీధుల్లో మాత్రం పాదరక్షలతోటి తిరగొద్దని చెప్పి బోర్డులు అయితే రాశారు. ఆర్జిత సేవా టికెట్, కళ్యాణ కట్ట, మరుగుదొడ్లు ఇట్లాంటి ఏర్పాట్లు అన్నీ ఉన్నాయని చెప్పి మనకి బోర్డుల రూపంలో అయితే యారో మార్కులు అయితే చూపిస్తున్నారు. ఇక్కడ మనకి పెద్ద మండపం అయితే ఉంది. ఇది స్వామివారి ఆస్థాన మండపము. స్వామివారికి స్పెషల్గా ఏవైనా పూజలు, ఎక్కువ మంది భక్తులు కూర్చోటానికి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆస్థాన మండపం మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. నేను ఇక్కడ గ్రిల్స్ అయితే లాక్ చేసి ఉన్నాయి. గ్రిల్స్ మధ్యలోంచి నేను వ్యూ చూపించే ప్రయత్నం అయితే చేశాను. చాలా పెద్ద మండపము. స్వామివారి ఉత్సవ విగ్రహాలు పెట్టి ఇక్కడ ఉత్సవాల సమయంలో కావచ్చు, ఏదైనా స్పెషల్ పూజా కార్యక్రమాల సమయంలో కావచ్చు, ఇక్కడ భక్తులు అయితే పెద్ద సంఖ్యలో కూర్చోడానికి కూడా పెద్ద హాల్ అయితే ఏర్పాటు చేశారు. వసతులు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ ఈ పక్కనే చూసుకుంటే ఇక్కడ పెద్ద కనిపిస్తుంది కదా, ఇది లడ్డు శాలకు సంబంధించి వడిగి శాల అని అంటారు. ఇది చాలా పెద్ద బిల్డింగ్. ఇది కూడా కొత్తగా నిర్మాణం అయితే జరిగింది. ఇది కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. ముఖ్యంగా ఈ చుట్టుపక్కల పరిసరాలు కూడా చాలా అద్భుతంగా పరిశుభ్రంగా అయితే ఉంచుతున్నారు. ముఖ్యంగా ఇది ఎంక్వైరీ ఆఫీసు. ఇది టెంపుల్కి ఆపోజిట్లోనే ఉంటుంది, టెంపుల్ పక్కనే ఉంటుంది. తర్వాత సేవా టికెట్లు కానీ రకరకాల టికెట్లకు సంబంధించి ఇక్కడ టోకెన్స్ అయితే తీసుకోవచ్చు. సెల్ ఫోన్లో అవి లోపల పెట్టుకోవాలంటే ఇక్కడ కౌంటర్స్ అయితే ఉన్నాయి, అవి పెట్టుకొని దర్శనానికి అయితే వెళ్ళాలి. సెల్ ఫోన్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలయం లోపలికైతే ఎంటర్ చేయరు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న షాపింగ్ మాల్స్ కానీ రకరకాల బొమ్మలకు సంబంధించి కానీ చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా ప్రథమ చికిత్సకు సంబంధించి కూడా ఏదైనా ఎమర్జెన్సీకి ప్రథమ చికిత్స చేయించుకోవాలన్నా కూడా ఇక్కడ అవకాశాలు అయితే కల్పించారు. ఈ కాణిపాకము నేను వచ్చే మొదట్లో సుమారు ఒక 18-20 సంవత్సరాల క్రితం లెక్క చూసుకుంటే ఇక్కడ అంతా మట్టి ప్రదేశంగానే ఉండేది. చుట్టుపక్కల అంతా కూడా చిన్న చిన్న టెంట్లు వేసుకొని షాపులు చిన్న చిన్నగా ఉండేవి. సంవత్సరం సంవత్సరము చాలా అభివృద్ధి అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఈ బోర్డు పరంగా చూసుకుంటే స్వామివారి ఆర్జిత సేవల వివరములు, స్వామివారికి ఆర్జిత సేవలు ఏవైతే జరుగుతాయో రోజువారీగా జరిగే సేవలన్నీ కూడా బోర్డు రూపంలో చూపించారు. మీరు ఇది క్లియర్గా చదవాలనుకుంటే ఇంకొంచెం జూమ్ చేసి చదువుకోవచ్చు, వీడియోలో మీకు ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే. ఇప్పుడు ప్రస్తుతం ఇలా చూడటానికి మరీ చిన్న అక్షరాలుగా ఉన్నాయి కాబట్టి బోర్డులో జూమ్ చేసుకుంటే బాగా క్లియర్గా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఇలా నేను ప్రతిదీ కూడా వివరంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. విడిగా పక్కనున్న షాపుల్లో కూడా వివిధ రకాల పిల్లలకు సంబంధించిన ఇళ్లల్లోకి మనకు అవసరమైన చాలా రకాలైతే ఇక్కడ అమ్ముతూ ఉంటారు షాపుల ద్వారా. ఇక్కడ ప్రధానమైన మాడ వీధులు ఏదైతే ఉన్నాయో టెంపుల్ చుట్టూ ఉండే వీధుల్లోకి అయితే మనకు వచ్చేసాము. టెంపుల్ ప్రధానంగా క్యూ లైన్లు అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ నుంచి రకరకాల క్యూ లైన్లు దర్శనాలు అయితే ఉంటాయి. ఉచిత దర్శనము ఉంటుంది. టికెట్లలో కూడా చాలా రకాలైతే ఉన్నాయి. 300 రూపాయల టికెట్ వరకు కూడా ఇక్కడ అవకాశం ఉంది. 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 200, 300 వరకు కూడా టికెట్లు అయితే అవకాశం ఉన్నాయి. ఇక్కడ చుట్టుపక్కల షాపింగ్స్ అయితే బోలెడు షాపింగ్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. చుట్టుపక్కల నేను చాలా వరకు చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇక్కడ ముఖ్యంగా దీపారాధనలు కానీ, దీపాలు వెలిగించుకోవాలన్నా, స్వామి వారికి సంబంధించి టెంకాయలు అవి కొట్టుకోవాలన్నా కూడా గుడి లోపలికైతే ఎక్కడ లోపల చేసుకోవడానికి అవకాశం లేదు. ఇప్పుడు గుడి మొత్తం రీమోడల్ చేసిన తర్వాత లోపల ఎక్కడ కూడా మనకు అవకాశం ఇవ్వట్లేదు. టెంకాయలు కొట్టుకోవాలంటే ఈ ప్రదేశంలోనే కొట్టుకోవాలి. మన చేత్తోటి మనం కొట్టుకోవాలంటే కొట్టొచ్చు, లేదంటే అక్కడ టెంకాయలు వాళ్ళని కొట్టమన్నా కూడా కొట్టిస్తారు. అట్లా ఇది కోనేరు పక్కనే ఉంటుంది, ప్రధాన ఆలయానికి కార్నర్లోనే ఉంటుంది, కోనేరు పక్కనే ఉంటుంది. టెంకాయలు కొట్టుకోవాలన్నా దీపారాధన చేసుకోవాలన్నా ఇక్కడైనా చేసుకోవచ్చు. కోనేరు పక్కనే మళ్ళీ ఇంకొక కోనేరుకి ఎదురుగా ప్రధాన ఆలయానికి ఎదురుగా ప్రధాన గాలిగోపురం ఏదైతే ఉందో అక్కడ కూడా దీపారాధన చేసుకోవడానికి కూడా ఉంటుంది. నేను కూడా అది వీడియో చూపిస్తాను. ఇట్లా అభివృద్ధికి సంబంధించి కాణిపాకంలో చాలా అద్భుతమైన అభివృద్ధి పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. ఎప్పటికప్పుడే కూడా ఎంతో కొంత మార్పు అనేది కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ 2 సంవత్సరాల్లో టెంపుల్కి సంబంధించి ప్రధాన ఆలయానికి సంబంధించి ప్రధాన గర్భగుడి కాకుండా, ప్రధాన స్వామివారి విగ్రహం కాకుండా మిగతా అంతా కూడా రీమోడల్ అయితే చేసేసారు. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదు, అంత అద్భుతంగా అయితే ఉంది. చుట్టుపక్కల పరిసరాలు కొంత కొంత డెవలప్ చేసుకుంటూ వచ్చారు. ముఖ్యంగా ప్రధానమైన గుడి రెనోవేషన్ చేయడం అనేది చాలా అద్భుతంగా చేశారు. ఇలా వాటర్ ప్లాంట్కు సంబంధించి కూడా శ్రీ సిద్ధి వినాయక జలప్రసాదం అని వాటర్ ప్లాంట్లు కూడా అక్కడక్కడ అయితే ఏర్పాటు చేశారు. చాలా మినరల్ వాటర్ చాలా ప్యూర్గా ఉంటాయి, కూలింగ్ వాటర్ చాలా చల్లగా కూడా ఉంటాయి. ఎండల రోజుల్లో కూడా బాగా చల్లటి వాటర్ అయితే పట్టుకొని తాగొచ్చు. ఇలా జలప్రసాదానికి కానీ అన్నదానానికి కానీ ఇక్కడ వసతులు చాలా బ్రహ్మాండంగా అయితే ఉన్నాయి. ఇలా కోనేరు వెంట చుట్టుపక్కల పరిసరాలు నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇది ప్రధానమైన కోనేరుకి తూర్పు వైపు భాగం అన్నమాట. తూర్పు వైపు ప్రధాన వీధి. ఈ కోనేరు పుష్కరిణి, స్వామివారి పుష్కరిణి మెయింటైన్ చేసే విధానం కూడా చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది కదా నీరు. స్వామివారి ప్రధాన గాలిగోపురము ఇది, తూర్పు వైపు గాలిగోపురం ఇది. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః అని గాలిగోపురం ముందు మండపం మీద అయితే చాలా క్లియర్గా అయితే రాసి ఉంది. దాదాపు ఈ చుట్టుపక్కల పరిసరాలన్నీ కూడా కెమెరా పరంగా కానీ ఫోటో తీసుకోవాలన్నా వీడియో తీసుకోవాలన్నా కూడా ఇక్కడ ఈ పరిసరాల వరకే ఎలో చేస్తున్నారు. ఆ ప్రధాన మండపం గాలిగోపురం ఏదైతే ఉందో అక్కడి నుంచి లోపల వైపు మాత్రం ఫోన్లు కానీ కెమెరాలు కానీ అస్సలు ఎలో చేయట్లేదు. అది ఖచ్చితంగా రూలు. ఫోన్లు కూడా మన జేబులు కూడా చెక్ చేస్తున్నారు. ఫోన్లు కూడా లోపలికి ఎలో లేదు. ఒకవేళ ఎవరైనా జేబుల్లో తీసుకెళ్లాలనుకున్నా కూడా మళ్ళీ వెనక్కి వచ్చి క్యూ లైన్లో కౌంటర్లో పెట్టుకుని వెళ్ళాల్సిందే. ఇది ప్రధానమైన గాలి గోపురము. కొంచెం దగ్గర నుంచి చూపించే ప్రయత్నం అయితే చేశాను. ముఖ్యంగా ఇంతవరకు నాకు అవకాశం ఉన్న వరకు స్వామివారి ప్రధాన ఆలయానికి దగ్గరగా చూపిద్దామనే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. అవకాశం ఉన్న వరకు నేను చూపించగలుగుతున్నాను. ఇక్కడ కూడా దీపారాధనలు చేసుకోవడానికి ఇక్కడ అవన్నీ అమ్ముతూ ఉన్నారు. దీపారాధన ప్రమిదలు అన్నీ కూడా ఒత్తులు 365 రోజులు సరిపడా ఒత్తులు 365 రోజులు ఒకటే పెద్ద ఒత్తిగా ఇస్తారు. అది వెలిగించుకుంటే మనం సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన పుణ్యఫలం అయితే వస్తుంది. కోనేరులో వాటర్ కూడా నేను దగ్గరగా చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇలా పక్కన వాళ్ళు నీళ్లు చల్లుకుంటున్నారు కదా, జస్ట్ కొంచెం అట్లా కాళ్ళు తడుపుకొని తల మీద నీళ్లు చల్లుకొని వెళ్ళటానికి మాత్రమే అవకాశం ఇస్తున్నారు. అక్కడ మునగటానికి స్నానం చేయడానికి కూడా అవకాశం ఇవ్వట్లేదు. నేను కూడా నీళ్లను ముట్టుకొని కొంత స్వామివారిని తలుచుకొని నీళ్లు అయితే తల మీద చల్లుకొని పక్క అయితే వచ్చేసాను. చాలా ప్యూర్గా అయితే ఉన్నాయి. అడుగున ఏమున్నాయి అనేది కూడా చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఎప్పటికప్పుడు చెత్త చెదారం లేకుండా కూడా క్లీనింగ్ చేసేవాళ్ళు కూడా పొడుగు కర్రలతోటి ఆ లోపల ఏదన్నా చిన్న చిన్న దుమ్ము ధూళి చెత్త చెదారం ఏదన్నా పడుతున్నా కూడా శుభ్రంగా క్లీన్ చేసేస్తున్నారు ఎప్పటికప్పుడే. చాలా బాగుంది మెయింటెనెన్స్. నేను అవకాశం ఉన్న వారికి లోపల స్వామి వారికి సంబంధించి ఇది ప్రధాన ఆలయము. ప్రధాన ఆలయం లోపల కొంత భాగం అయితే నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇక్కడ దీపారాధనలు చేసుకునే విధానము, ఇక్కడ స్వామి వారికి సంబంధించి చిన్న వినాయక స్వామి విగ్రహం కూడా అయితే ఉంది. తూర్పు వైపు గాలిగోపురం వైపు నుంచి నేను లోపల కార్చి అయితే చూపిస్తున్నాను. కొద్దిగా ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. అక్కడ పోలీసు వారు, సెక్యూరిటీ వారు అయితే ఉన్నారు. వీడియో తీయొద్దని నివారించారు. వారు చెప్పిన వెంటనే మనం మాట వినాలి కాబట్టి లోపల ధ్వజస్తంభం వరకు అయితే కనిపిస్తుంది. అది వాళ్ళు చెప్తున్నారు తీయొద్దని. అందుకని నేను ఇక పక్కకు వచ్చి పక్క నుంచి ఇంకా అవకాశం ఉన్న వరకు నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇదంతా కూడా స్వామివారి దర్శనానికి వెళ్ళడానికి ఇదంతా క్యూ లైను. ఈ ప్రధాన వీధులు ఏవైతే ఉన్నాయో ఈ ప్రధాన వీధుల్లో ముఖ్యంగా ఎండ టైంలో కాళ్ళు కాలకుండా మంచి కూలింగ్ పెయింట్ కూడా వేశారు. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది, శ్రీ స్వామి వారి నిజ రూప దర్శనం వేళలో ఒక్కొక్కరికి ప్రవేశ రుసుము 100 రూపాయలు మాత్రమే. ఉదయం 5 గంటల నుంచి 5:30 వరకు, 7 నుంచి 7:30 వరకు అట్లా టైం అయితే ఉంది. ఇంకా మీరు వివరంగా చూసుకోవాలంటే అక్కడ జూమ్ చేసి చూసుకోవచ్చు, లేదంటే వీడియో పాస్ చేసి చూసుకోవచ్చు. అట్లా ప్రతిదీ వివరంగా చెప్పాలంటే అంత కరెక్ట్గా అంత కుదరదు కాబట్టి నేను అవకాశం ఉన్న వరకు చెప్పుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ చుట్టుపక్కల పరిసరాలు కూడా కూల్ పెయింట్ తోటి చాలా బాగా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడ కాళ్ళు కాలకుండా కూల్ పెయింట్ పక్కనే కూడా మెత్తటి టెంకాయ పీచు చేపలు లాంటి మ్యాట్లు లాంటివి ఉన్నాయి కదా, అవి కూడా తడిపి పెట్టారు. చాలా బాగా అయితే ఉంది. ఇక్కడ పక్కన పెద్ద క్రేన్ కూడా అయితే ఉంది. ఇంకా టెంపుల్కి సంబంధించి ఏదో చిన్న చిన్న పనులు అయితే జరుగుతూ ఉన్నాయి అనుకుంటాను. క్రేన్ కూడా ఇంకా తీసేయలేదు. డిజిటల్ రూపంలో స్వామివారికి చేసే సేవలు కూడా డిజిటల్ బోర్డు రూపంలో అయితే చూపిస్తున్నారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న విధి విధానాలు, పరిసరాలు, ఆ బిల్డింగ్స్ కూడా నేను చుట్టుపక్కల ప్రధానమైన ఆలయానికి 4 వీధులు, ప్రధాన వీధులు ఏవైతే ఉన్నాయో అవి నేను బాగా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. వీరంతా కూడా ఇక్కడ కనిపిస్తున్నారు కదా డ్రెస్ కోడ్లో స్వామివారి సన్నిధిలో సేవ చేసుకోవడానికి వచ్చిన సేవా భక్తులు అనమాట. ఇట్లా తిరుమలలోనే కాకుండా తిరుమల టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహించే ప్రతి దేవాలయం దగ్గర కూడా ఇలాంటి సేవ చేసుకునే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది మనం ముందుగానే బుక్ చేసుకొని వెళ్లాల్సి ఉంటుంది సేవా టికెట్ల గురించి. శ్రీవారి సేవా సదనంలో మనం టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. ప్రధానంగా ఇది లడ్డు కౌంటరు. 80 గ్రాముల లడ్డు 15 రూపాయలు, పెద్ద లడ్డు అయితే 75 రూపాయలు, అలాగే పులిహార ప్యాకెట్ అయితే 10 రూపాయలు. ఈ లడ్డు కౌంటర్ నిర్వహణ కూడా చాలా బాగా నిర్వహిస్తున్నారు. ఇవి కూడా బాగా పరిశుభ్రంగా అయితే ఉంచారు. నేను టెంపుల్ ఇది వెనక వైపు భాగం అనమాట. ముఖ్యంగా ఇది పడమర వైపు గాలిగోపురము. పడమర వైపు గాలిగోపురంకు ముందు కనిపిస్తుంది కదా, అది ప్రధానమైన ఆలయము. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ప్రధానమైన ఆలయ శిఖరం అది. ఆలయానికి సంబంధించిన పైన శిఖరం అయితే కనిపిస్తూ ఉంది నీట్గా. లోపల దర్శనం టైంలో ఫోన్లు అయితే లోపలికి ఎలో చేయలేదు కాబట్టి నేను బయట అవకాశం ఉన్న వరకే చూపిస్తున్నాను. ఇక్కడ పక్కనే నక్షత్రవనం అయితే ఉంది. ఇక్కడ చిన్న నక్షత్రవనం ఇది, పక్కన ఇంకా పెద్ద నక్షత్రవనం కూడా ఉంది. నేను దానికి సంబంధించి కూడా నేను చూపించే ప్రయత్నం అయితే మరొక వీడియోలో చూపిస్తాను. ఇది గోవుకు సంబంధించి గోశాల అనమాట. గోవుని పూజ చేసుకోవడానికి ఇక్కడ 1-2 గోవులను అయితే కట్టేసి అక్కడ ఉంచి వచ్చిన భక్తులకి పూజ చేసుకునే అవకాశం అయితే ఇస్తారు. దానికి రుసుము 20 రూపాయలుగా తీసుకుంటున్నారు. ఇది వెనక వైపు ఆర్చ్ అనమాట. మామూలుగా గాలిగోపురం నుంచి దర్శనం చేసుకున్న భక్తులంతా కూడా ఇటు వెనక వైపు నుంచి బయటకు వస్తుంటారు. ఇది స్వామివారి స్వర్ణ రథ మండపము. లోపల షట్టర్ అయితే క్లోజ్ చేసి ఉంది. స్వర్ణ రథం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి వీడియో ఇంతవరకు అయితే నేను చూపించగలిగాను. నేను మరొక వీడియోలో ఇక్కడ మిగతా విషయాలు ఏమేమి ఉన్నాయి, ఇక్కడ చుట్టుపక్కల పరిసరాలకు సంబంధించి రీమోడల్ చేసిన తర్వాత మిగతా అన్నీ కూడా ఎలా ఉన్నాయి అనేది మరొక వీడియోలో చెప్తాను. ఇంతవరకు వీడియో ముగిస్తున్నాను.